బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. పశ్చిమ వాయువ్య దిశగా వాయుగుండం కదులుతోంది. సాయంత్రం గోపాల్పూర్, కళింగపట్నం వద్ద వాయుగుండం తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ అధికారులు తెలిపారు. తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు. ఎడతెరిపి లేని వర్షానికి ఇబ్రహీంపట్నంలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ సమీపంలోని గుడిలోకి వర్షపు నీరు చేరింది. భారీ వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు వైజాగ్ నుంచి. జార్జ్,
ఎస్ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అంతకంతకు పెరుగుతూ తీవ్ర అల్పపీడనంగా అనంతరం వాయుగుండంగా మారింది. ప్రస్తుతం ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఒడిశా తీరం వైపు పయనిస్తూ ఉంది. అయితే ఇది రాగల అంటే పన్నెండు గంటల్లోనే అంటే ఈరోజు సాయంత్రం లోపే ఇది గోపాల్పూర్ అలాగే కళింగపట్నానికి చేరువలో ఇది తీరం దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ చెప్తూ ఉంది. అయితే దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల పాటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలంతటి కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ మెసేజ్ని అయితే జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆరు జిల్లాలకు సైతం కూడా ఎల్లో మెసేజ్ని జారీ చేశారు. మిగిలిన వాటికి మోస్తారు వర్షాలు కురుస్తాయని గ్రీన్ మెసేజ్ని అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఇటు వర్షాలు ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో ఇటు లోతట్టు తీర ప్రాంత ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ చెబుతుంది. ఎందుకంటే నదీ జలాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో ప్రవహించే నదులు కానీ, వాగులు కానీ, వంకలు కానీ, చెరువులు అలాగే కాలువలు సైతం కూడా ఇవన్నీ కూడా నీటి మట్టాలు అమాంతంగా పెరిగే అవకాశం ఉంది. ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా క్రమంగా క్రమక్రమంగా వీటి నీటి మట్టాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆయా ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో లోతట్టు ప్రాంత ప్రజలు కానీ, ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలైతే ఎవరైతే ఉన్నారో కానీ వాళ్ళంతా కూడా అప్రమత్తత వ్యవహరించాలి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో వర్షపు వరద నీరు ఎక్కువగా చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అవన్నీ కూడా ఇళ్లలోకి ప్రవేశించడం, పూరిళ్ళు కానీ అలాగే కచ్చా ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి వారంతా కూడా సాధ్యమైనంత వరకు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడం మంచిదని చెప్తూ ఉన్నారు. మరొక వైపు ఈ తీరం వెంబడి గాలులు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తాయి కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే అంతేకాకుండా అలల ఉధృతి సైతం కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో చూసుకున్నట్లయితే కనుక ఉదయం నుంచి ఎడతెరపి లేకోకుండా వర్షాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సముద్రపు అలల ఉధృతి సైతం కూడా బాగా పెరుగుతూ ఉంది కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చూడు హెచ్చరికలు జారీ చేశారు. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు, మన్యం, అలాగే ఇటు శ్రీకాకుళం ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక ఎడతెరపి లేకోకుండా కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రహదారులకు సైతం కూడా ఆటంకం ఏర్పడింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎడతెరపి లేకోకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఇటు అనకాపల్లి, అల్లూరి, అలాగే విశాఖపట్నానికి సంబంధించిన స్కూళ్ళకి సైతం కూడా సెలవులు ఇచ్చారు. అంతేకాకుండా పలు జిల్లాల్లో సైతం కూడా ఎడతెరిపి లేకోకుండా కురు వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో సైతం కూడా పాఠశాలలకు విద్యాశాఖ హాలిడే ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ వరద ఏదైతే ఈ వానలు అనేవి కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఈ తీరం వెంబడి పయనిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఆ తీర ప్రా తీరం వెంబడి పయనిస్తున్న సమయంలో ఆ ప్రాంతాలకు ఏ అయితే తీరంకి అత్యంత దగ్గరగా ఉన్నాయో ఆ జిల్లాల్లో ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుంది. అయితే తీరం దాటిన తరువాత అంటే ఈ వాయుగుండం ఈ తీరం దాటి నేల మీదకి ఎప్పుడైతే వస్తూ ఉందో ఆ నేపథ్యంలో మరింతగా వర్షపాతం పెరిగే అవకాశం ఉంది. అంటే పన్నెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు సైతం కూడా చాలా చోట్ల కూడా ఈ వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు లోతట్టు తీర ప్రాంత ఏదైతే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా ప్రజలు సైతం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అంటే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల కారణంగా చూసుకున్నట్లయితే కనుక అటు సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా ఈ వర్షాల మీద సమీక్ష నిర్వహించారు. అలాగే మున్సిపల్ శాఖ కమిషనర్ అయినటువంటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, అలాగే కమిషనర్లు సైతం కూడా దీని మీద చూసుకున్నట్లయితే కనుక సమీక్ష నిర్వహించారు. ఆ వైద్య శాఖను సైతం కూడా అలర్ట్ చేశారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే చాలా చోట్ల కూడా ఈ డెంగ్యూతో పాటు విష జ్వరాలు అనేవి కూడా ప్రబలుతూ ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఈ విష జ్వరాలు ప్రబలుతూ ఉన్న నేపథ్యంలో ఇటు ఈ వానలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో అవి మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆరోగ్య శాఖలను సైతం కూడా అలర్ట్ చేయడం జరిగింది. మరొక వైపు ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా స్పందించేందుకు సిద్ధంగా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ నదుల్లో చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఈ నదీ పరివాహక ప్రాంతాలు అయితేనేమి కానీ ఈ నదులు అయితేనే కానీ వీటిలో ఎక్కువ శాతం కూడా ఎగువను కురుస్తున్న వర్షాల కారణంగా ఆ నదులు సైతం కూడా పొంగి పొర్లే అవకాశం ఉంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో సైతం కూడా అక్కడ నదీ ప్రవాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ముంపుకు గురయ్యే ప్రాంతాలు కూడా ఉంటాయి. వాటిని కూడా గుర్తించి అక్కడ ప్రజలను హెచ్చరించాలి. అంతేకాకుండా ఒకవేళ గనక ఎక్కువగా అనుకున్న దానికి మించి ఎక్కువగా వరద నీరు చేరి అవి గనక పొంగి పొర్లుతూ ఉన్నప్పటికీ నీటి మట్టాలు పెరిగితే గనక అక్కడ ఉన్న ప్రజలను సైతం కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
జార్జ్, అంటే వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు జార్జ్? ఎప్పటి వరకు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది? వర్షాలు ఎప్పుడు తగ్గొచ్చని చెప్తున్నారు?
ఎస్, రాగల ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఇదే ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఇది వాయుగుండం తీరం వెంబడి కూడా పయనిస్తూ ఉంది. ఈ రోజు సాయంత్రానికి ఇటు గోపాల్పూర్, కళింగపట్నానికి అత్యంత చేరువుగా, అంటే ఇటు ఉత్తర కోస్తాంధ్రాలతో పాటు దక్షిణ ఒడిశా ప్రాంతం ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ఎక్కువగా అనేది వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది వాయుగుండంగా కొనసాగుతుంది, తీరం వెంబడి కూడా పయనిస్తూ ఉంది కాబట్టి ఈ తీరం దాటిన తర్వాత కూడా, అంటే ఈ రోజు సాయంత్రానికి అది తీరం దాటిన తర్వాత కూడా దీని ప్రభావం ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. అంటే దాదాపుగా చూసుకున్నట్లయితే ఈ రోజు రేపు కూడా ఈ వర్షాలు అత్యధికంగా చాలా చోట్ల కూడా పెరిగే అవకాశం ఉంది. ఏదైతే వాతావరణ శాఖ సూచించిన దాని ప్రకారం పన్నెండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పన్నెండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు జిల్లాల్లో సైతం కూడా అంటే పన్నెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం ఉంది.
Okay,
అంతేకాకుండా ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో సైతం కూడా ఇప్పటి వరకు కూడా ఎడతెరపి లేకోకుండా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే పాఠశాలన్నింటినీ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. ఇటు ముంపు అలాగే లోతట్టు ప్రాంత ప్రజలను సైతం కూడా అలర్ట్ చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
thank you George.